హాయ్ బ్రో,
వచ్చేసా, కంగారు పడకండి.
ఏ ఇంత ఆలోచిస్తున్నావేంటి నాకు అర్థం కాలే.
David
Yeah, it's me David.
ఇట్లా నల్ల పందిలాగా తయారైపోయిందిరా.
నేను నీలక్క ఏసీలో వెళ్ళలేదన్నా, ఊరికెళ్ళి వచ్చా.
సర్లే,
అవునన్నా, ఏ ఇంత గట్టి ఆలోచిస్తున్నావు ఏంటి?
నాకు సమస్య పడింది లేరా.
ఏం సమస్య చెప్పన్నా, అట్నే తీర్చేద్దాం. నీ తమ్ముడిని అనుకున్నా, చెప్పు ఏ సమస్య?
నీకు అంత సీన్ లేదురా, నోరుమై.
ఏమన్నా వేసేయాలా?
నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు రా,
అంటే వేసేయాలా?
మూస్తావా?
కంటిన్యూ కంటిన్యూ.
వానికో లవర్ ఉందిరా,
దాన్ని వేసేయాలా?
నోరు మూస్తావా?
సారీ,
వాళ్ళిద్దరు కలిసి,
వాళ్ళిద్దరు వేసేయాలా?
రే చెప్పేది రా ఫస్ట్.
Sorry sorry, new continue.
వాళ్ళిద్దరు కలిసి ఒక ఐదు లక్షలు అప్పు చేసిర్రా.
నాకు అర్థమైందన్న, మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీ ఫ్రెండ్కి లవర్ ఉంది, వాళ్ళిద్దరు ఏదో పరిశాన పడ్డారు. ఆడు అప్లోడ్ తగులుకున్నాడు, తగులుకొని ఫోన్ చేస్తున్నాడు. చెప్పండి, వాడిని వేసేయాలా?
అరే నీకు అంత సీన్ ఉందిరా, ఇప్పుడు ఒకటి వేసేకుండా ఉండలేవా? నువ్వు పెద్ద తోపు అనుకుంటున్నావారా? ఏమ్మా బూక్ జానడలేవు, సోది పడతావేంద్రా? ఐదు లక్షలు అప్పున్న వీలే చచ్చిపోతే మరి నాకు ఇరవై లక్షలు అప్పు ఉంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇరవై లక్షలు అప్పు ఉంది, నా పరిస్థితి ఏందా అని ఆలోచిస్తున్నా.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
నీకు అప్పు ఉందా? ఇరవై లక్షలు? ఓ నీ దండం పెడతాను, నీ కొంప కాడికి వచ్చినాను, అప్పులు నీ కొంపలో చూస్తున్నాను, నీ ఆత రాబోతాను, నీ దండం పెడతాను, పోతాను, నీ దండం పెడతాను, పోతాను.
రే
నా నంబర్ బ్లాక్ చేయను, నాకు మర్చిపోకు, నా నంబర్ బ్లాక్ చేయను, దండం పెడతాను, దండం పెడతాను, పోతాను.
రే రే అమ్మా, వీడు వస్తే ఒక పదివేలను తీసుకుని ఎవరికైనా కడదాం అనుకున్నా కదా, అట్టే పోయిండు.
Intelligent fellow.
నీ అవ్వ, ఛే, నా బతుకేమవుతుందో.